అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం దీపాంశు అహుజా గారు రచించిన ఆచార్యుడి ఎంపిక అనే కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. గుర్జార్ చక్రవర్తి కుమార్ పటల్ గురువు పటానికి తిరిగి వచ్చాడు. మార్గమధ్యంలో ఒక రాత్రిపూట అతడు ఒక వితంతువు ఇంటి వద్ద విడిది చేశాడు. ఆమె కడు పేదరాలే అయినప్పటికీ గురువుకు ఆ ఇంట్లో సాదర సత్కారం లభించింది. ఆ ఇంట్లో ప్రతి చోట అతడికి అపరిమితమైన ప్రేమభావం కనిపించింది. ఆ పేద వితంతువు పట్ల గురువు సోదర ప్రేమతో వ్యవహరించాడు. మరుసటి దినం గురువు అక్కడి నుంచి ప్రయాణమైనప్పుడు ఆమె చేతితో అల్లిన పత్తి వస్త్రాన్ని అందించింది. ఆచార్యుడు దాన్ని శాలువాలాగా కప్పుకుని పటాన్కు పయనమయ్యాడు. పటాన్ చేరుకోగానే ఆచార్యుడు రాజును కలిశాడు. రాజు ఆయన పట్ల విధేయత ప్రకటించి సాదర స్వాగతం పలికాడు. రాజు రాణి ఆచార్యుడి పాదాలను కడిగి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లవలసిందిగా గురువు రాజును ఆశీర్వదించాడు. తర్వాత ఆచార్యుడు ధరించిన శాలువాను చూసిన రాజు బాధపడ్డాడు. ఆచార్య, ఈ వస్త్రం మీకు సరిపోవడం లేదు. రాజగురువు ధరించవలసిన వస్త్రం కాదు ఇది. రాజు గర్వమే రాజు చేత అలా పలికించిందని ఆచార్యుడు అర్థం చేసుకున్నాడు. ఈ కట్టె రక్తమాంసాలతో తయారైంది. ఈ వస్త్రం నా శరీరానికి చేసే చెడు ఏపాటిది రాజా అన్నాడు. రాజు సమాధానమిచ్చాడు. ఆచార్యవర్య, మీరు ఇహలోక ఆనందాలకు భౌతిక సుఖాలకు దూరమై ఉన్నప్పటికీ నా ఆచార్యుడు ఉత్తరీయం వంటి విలువైన దుస్తులకు బదులు ఇలాంటి హీన వస్త్రాన్ని ధరించడం చూసి నేను సిగ్గుపడుతున్నాను. రాజు మాటలు వినగానే ఆచార్యుడు హేమచంద్రుడు దీర్ఘంగా నిట్టూర్చాడు. ఓ రాజా, మీరు వస్త్రాన్ని చూసి సిగ్గుపడుతుండవచ్చు, కానీ ఈ వస్త్రం తయారీ వెనుక అనేక మంది నిరుపేదల కఠిన శ్రమ, ప్రేమ దాగి ఉంది. కఠిన శ్రమ కోర్చి వారు పత్తి దారాన్ని తయారు చేస్తారు. దాని ద్వారా వచ్చిన అతి స్వల్ప ఆదాయంతో వారు జీవితం గడుపుతారు. తమ జీవితాన్ని గడిపేందుకు వారు కఠిన శ్రమ చేస్తారు. కానీ వారి ఒకరోజు శ్రమ ఫలితాన్ని వెచ్చించి ఖరీదైన బహుమతిని ఇవ్వగలిగేంత మంచి హృదయాన్ని వారు ప్రదర్శిస్తారు. ఇంతటి గొప్ప గుణాలనే నేను నా శరీరంపై వస్త్రం రూపంలో కప్పుకున్నాను. కనుక నేను దాన్ని చూసి సిగ్గుపడను సరికదా గర్వపడతాను రాజా అన్నాడు ఆచార్యుడు. గురువు కొనసాగిస్తూ, మీరు ధర్మప్రభువే అయినప్పటికీ మీ రాజ్యంలో అనేక మంది ప్రజలు రోజంతా శ్రమించినప్పటికీ తమ ఆకలిని తీర్చుకునేంత తిండి పొందలేకపోతున్నారు. వాళ్లకొచ్చే ఆదాయం అతి తక్కువ. ఈ వస్త్రం వంటి ఆధారాన్ని చూసిన తరువాత అయినా వారి దుస్థితిని పరిశీలించవలసిన విధి మీపైనే ఉంది కదా. నిజమైన పాలకుడు అనవసర విషయాలపై సమయాన్ని దుర్వినియోగపరచడు సరికదా రాజ్య ప్రజల శ్రేయస్సు కోసం తన సమయమంతటినీ వెచ్చిస్తాడు. ఇది కడు పేదరికంతో నివసిస్తున్న ఒక సోదరి నాకు ప్రసాదించిన బహుమతి. అందుకనే ఇది నాకు ప్రేమ, నిరాడంబరత్వం, విశ్వాసం, కరుణను ప్రదర్శిస్తోంది. అందుకే మీరు ఇంతవరకు చెప్పిన విలువైన దుస్తుల కంటే ఇదే నా దృష్టిలో విలువైనది అంటూ ఆచార్యుడు ముగించాడు. ఆచార్యుడి మాటలు ఆలకించగానే రాజు సిగ్గుతో తలదించుకున్నాడు. తనలో ఇన్నాళ్లుగా దాగిన గర్వం, అహంకారం మటుమాయమై విధి నిర్వహణకు సంబంధించిన బాధ్యత కొత్తగా ప్రవేశించినట్లు భావించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.